Siddipet జిల్లా గజ్వేల్లో శ్రీ వాసవి కన్యక పరమేశ్వరి ఆలయం వద్ద వాసవి క్లబ్ ఆధ్వర్యంలో సామూహిక వాసవి పారాయణం, గోమాతకు శ్రీమంతం కార్యక్రమం నిర్వహించి భక్తులకు తీర్థప్రసాదాలు, మహా అన్నప్రసాదం అందజేశారు. ఈ కార్యక్రమంలో మున్సిపల్ చైర్మన్ రాజమౌళి, గంప శ్రీనివాస్, జగ్గయ్య గారి శేఖర్, హరికిరణ్, లింగం, సిద్ది భిక్షపతి, వాసవి క్లబ్ సభ్యులు, ఆర్యవైశ్య నాయకులు, మహిళలు, చిన్నారులు తదితరులు పాల్గొన్నారు.
సమర్థాగ్నితడిత్త దీప్త కనక ప్రప్యక్తి తేజోమయం గంభీరధ్వని సా.
హస్తయోః అర్ఘ్యం సమర్పయామి. ఉపచారిక స్నానం పాదౌ ప్రక్షాళనో. సహస్రపాదాక్షిశిరోరవాహనే సహస్రనామ్నే పురుషాయ సహస్రతే సహస్రకోటియుగధారిణే నమః. సాగరే దాని దీప్త ఊర్ధ్వంగిగాదురేజో సంజలస్పరే.
యోగీశ్వరుషాదులన్ ఆతిథ్యమిచ్చితే పుణ్యమౌను, కామాంధ ద్రోహులకును పానీయమిచ్చిన పాపమౌను. అష్టాదశ పురాణాలు బాలురకు హృదయమున స్ఫురించెను. రీతి పరలోక పెళ్లిని చరంబుతో రాజుకు ఏమియు బోధపడక బాలురను మెచ్చుకొనెను మరియును వావి వరస.
కన్యకా పరమేశ్వరి ఆలయంలో గోమాత శ్రీమంత మహోత్సవం అంగరంగ వైభవంగా జరిగింది. వాసవి క్లబ్ గజ్వేల్ ప్రజ్ఞాపూర్ వారి ఆధ్వర్యంలో ఈ మంచి కార్యక్రమానికి శంకర్ పంతులు, వాసు పంతులు, శివకుమార్ పంతులు అందరి సహకారంతో, అందరి ఆశీర్వాదంతో వాసవి క్లబ్ సభ్యుల సహకారంతో అంగరంగ వైభవంగా జరిగింది. కార్యక్రమానికి ఇచ్చిన ప్రతి ఒక్క దాతకు మరియు వచ్చిన భక్తులకు, సేవకులకు, సేవ చేసిన భక్తులకు అందరికీ పేరు పేరున ధన్యవాదాలు చెప్తూ ఇంత మంచి కార్యక్రమాన్ని గజ్వేల్లో గోమాతను దర్శించుకుని మొట్టమొదటిసారిగా గోమాత శ్రీమంతం జరిగింది. అది కూడా మాకు భాగ్యం దొరకడం మా అదృష్టం, మా జన్మ ధన్యమైంది. వాసవి క్లబ్ సభ్యులందరికీ ధన్యమైనట్టే. గజ్వేల్లో ఇది మంచి కార్యక్రమం. ఈ కార్యక్రమానికి వచ్చిన భక్తులకు అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు.